Big big breaking news ఇది. తన ప్రొఫెషన్తో పాటు అవినీతిపై పోరాడుతున్న ఒక అడ్వకేట్తో పాటు కలిసి yudhishthira vaarta చేసిన జాయింట్ యాక్షన్కి ఫలితమే ఇది. చాలామంది yudhishthira vaarta మీద అనేక తప్పుడు ప్రచారాలు చేస్తున్నప్పటికీ ఎప్పటికప్పుడు వాటిని పటాపంచలు చేస్తూ ఇది yudhishthira vaarta అంటే ఒక అంశాన్ని పట్టుకుంటే అది పూర్తయ్యే వరకు వదిలిపెట్టరు అనే విధంగా ఇవాళ మనకైతే ఫలితాలు కనిపిస్తున్నాయి. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం అంకిరెడ్డిపల్లి గ్రామానికి సంబంధించి ఒక బ్రేకింగ్ న్యూస్ అందుతోంది. సో మనం గతంలో చెల్రా అంకిరెడ్డిపల్లి గ్రామానికి సంబంధించి అక్కడ సెక్రటరీ అండ్ గ్రామ పంచాయతీలో అవినీతికి పాల్పడ్డారు, అక్రమాలకు పాల్పడ్డారు, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారని చెప్పేసి ఫిర్యాదుదారుడు అడ్వకేట్ కుంచం అశోక్ యాదవ్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు చాలా సుదీర్ఘ విచారణ తర్వాత అక్కడ ఆ సెక్రటరీల యొక్క సంజాయిషి కూడా తీసుకున్న తర్వాత ఎట్టకేలకు వాళ్ళని సస్పెన్షన్కి అయితే గురయ్యారు. ఇప్పుడు అదే సమాచారం అందుతుంది, మనం ఇది క్లియర్గా చూడొచ్చు. సో సిద్దిపేట జిల్లా కొండపాక మండలం అంకిరెడ్డిపల్లి గ్రామ వాసులందరూ కూడా ఈ వార్త క్లియర్గా చూడాలి. ఆ గ్రామానికి మన yudhishthira vaarta అండ్ ఫిర్యాదుదారుడు అడ్వకేట్ అశోక్ యాదవ్ అక్కడికి పోయినప్పుడు కూడా గ్రామస్తులంతా అక్కడికి ఒక రకంగా అందరూ మూకుమ్మడి దాడి చేయడానికి వచ్చినట్టుగా ప్రయత్నం చేశారు. మా ఊర్లో అట్లాంటిది ఏం జరగలేదు, మా సెక్రటరీ చేయడు, మా సర్పంచ్ చేయడు అన్నట్టుగా సమర్థించుకునే ప్రయత్నం చేశారు. వాళ్ళందరికీ అదే రోజు అశోక్ యాదవ్ అండ్ yudhishthira vaarta ఛాలెంజ్ చేయడం జరిగింది. ఆధారంతో నిరూపిస్తాం, ఖచ్చితంగా ఇక్కడ ఆర్థిక అవకతవకలు జరిగినాయని చెప్పడం జరిగింది. ఇప్పుడు ఎట్టకేలకు దానికి సంబంధించిన ఆధారాలు అయితే చూస్తారు. సో అక్కడ చూడొచ్చు మనం, ఇది ఆర్డర్ కాపీ. సో ఇది సస్పెన్షన్. సో ఇక్కడ క్లియర్గా చూడొచ్చు మనం. Based on the above report the article of charges have been framed against Shri Swaminath Reddy, panchayat secretary, gram panchayat Ankireddipalli of Kondapaka mandal, submitted his explanation immediately vide reference. So already సంజాయిషి నోటీస్ పంపించిన తర్వాత ఆయన ఆ ఎక్స్ప్లెనేషన్ అనేది ఇచ్చిండు. ఎక్స్ప్లెనేషన్ ఇచ్చిన తర్వాత క్లియర్ చూడండి. Further the explanation submitted by the Swaminath Reddy, panchayat secretary, gram panchayat Ankireddipalli of Kondapaka mandal was not satisfactory, not convincing. So ఏదైతే సంజాయిషి ఇచ్చిండో ఆ సెక్రటరీ స్వామినాథ్ రెడ్డి, ఇక్కడ చూడొచ్చు G Swaminath Reddy, so Ankireddipalli secretary, ఆయన ఇచ్చిన సమాధానం సాటిస్ఫైయింగ్గా లేదు, ఆయన అవినీతికి పాల్పడ్డట్టుగా మనం భావిస్తున్నామని చెప్పేసి ఆయనను సస్పెన్షన్ అయితే ఆల్రెడీ ఇచ్చినట్టుగా కూడా మనం క్లియర్గా చూడొచ్చు. మనం గతంలో వేసినటువంటి స్టోరీలు ఒక్కసారి చూడొచ్చు. ఇది దాదాపుగా ఒక వన్ ఇయర్ సుదీర్ఘ పోరాటం ఫిర్యాదుదారుడు అడ్వకేట్ కొంచెం అశోక్ యాదవ్ చేసినటువంటి అండ్ yudhishthira vaarta జాయింట్ యాక్షన్ చేసినటువంటి సుదీర్ఘ పోరాటానికి ఫలితం ఇది. మీరు చూడొచ్చు క్లియర్గా థర్టీ నవంబర్ చూడొచ్చు, thirty November twenty twenty four రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మొదలైనటువంటి అంశం ఇది. అప్పుడు ఆ గ్రామ panchayat సంబంధించిన అంశాన్ని ఒకసారి చూడొచ్చు.
నేను మీ ramesh potharaju. అద్భుతాలు చాలా.
ఇది
బయట అంటే నేను ఏమన్నా నాది వేరే దేశమా లేకపోతే వేరే రాష్ట్రమా?
కదా స్వామి, మీరు అంకిరెడ్డిపల్లి కాదు కదా.
చూసారా?
సో ఏమంటూ ఆయన పేరు మీద
సో చూసిరా, మీది అంకిరెడ్డిపల్లి కాదు కదా అని చెప్పేసి గతంలో ఇది పాత వీడియో మీకు చూపిస్తున్నా. ఎందుకంటే కొత్తగా ఈ అంశాన్ని చూసే వాళ్ళకి అర్థం కావాలి కాబట్టి, అంకిరెడ్డిపల్లి గ్రామస్తులకు కూడా తెలవాలి కాబట్టి, సిద్దిపేట జిల్లాలో చుట్టుపక్కల ఉన్నటువంటి పాత సర్పంచులు, ఇప్పుడు కొత్తగా కాబోయే సర్పంచులు కూడా కొంత అందరికి కూడా కొంత అవేర్నెస్ వస్తుంది. ఈ వీడియో చూడండి. మీరు కనుక అవినీతికి పాల్పడితే, మీరు కనుక ఆర్థిక అవకతవకలకు పాల్పడితే ఏదో ఒక రూపంలో ఎవరో ఒకరి రూపంలో మీకైతే ఇబ్బందులు ఖచ్చితంగా తలెత్తుతాయి. అప్పుడు కాకపోయినా ఇంకో సంవత్సరానికైనా మీ బండారం బయటపడుతుంది, ఇగో మీ ఉద్యోగాలు ఇట్లా ఊడతాయి. సో ఇట్లా చూడురి, అంకిరెడ్డిపల్లి గ్రామానికి పోయి ఆర్టీఐ వేస్తే అశోక్ యాదవ్ గారు ఫోన్ చేసినటువంటి దృశ్యం ఇది. సెక్రటరీ గారు అప్పుడు ఏమన్నారంటే, మీది అంకిరెడ్డిపల్లి కాదు కదా, so right to information act కింద ఒక పౌరుడిగా, ఈ దేశ పౌరుడిగా పోయి అక్కడ అవ అవకతవకలు జరుగుతున్నాయని ఆర్టీఐ చేస్తే మీది ఆ ఊరు కాదు కదా అనడం, కలెక్టర్ ఆఫీస్ దగ్గరనే ఉండడం, అసలు మీతోటి ఏమవుతుంది, నేను ఏం చేయలే అని చెప్పేసి నాకు ఆ పెద్ద మనిషి తెలుసు, ఈ పెద్ద మనిషి తెలుసు అని కొంత అవాకులు చెవాకులు పెట్టడం, ఎక్కడ పడితే అక్కడ ఈ yudhishthira vaarta అమ్ముడు పోయింది, లేకపోతే కొంచెం అశోక్ యాదవ్కు అక్కడిక్కడ బెదిరించి పైసలు తీసుకుంటుండు, ఇగో ఇట్లాంటి ప్రచారం చేయడం అనేది మొదలుపెట్టారు. వాళ్ళకి అదొక ప్యాషన్ అయిపోయింది. ఎందుకంటే ఇది నిజం అనేది నిలకడ మీద తెలుస్తుంది, కొంత లేట్ అవుతుంది ఎంక్వైరీ జరగడం. ఇదంతా ప్రభుత్వ యంత్రాంగాలు మీకు తెలుసు, వెనకేళ్ళు పొడిస్తే పొడిస్తే కానీ పని చేయరు. అట్లా నిజాలు జర తెరవడానికి లేట్ అవుతుంది, అబద్ధాలు తొందరగా చుట్టేస్తాయి. అట్లా ప్రచారం చేయడం అనేది మొదలుపెట్టిర్రు ఇటు చిన్నకోడూరు మండలు, నంగనూరు మండలు, లేకపోతే కొండపాక మండలు, చుట్టుపక్కలంతా కూడా. కానీ అశోక్ యాదవ్ కానీ లేకపోతే yudhishthira vaarta కానీ ఇదేదైతే అవినీతి మీద పోరాటం చేసే టీం ఏదైతే ఉందో అది పోరాటం చేస్తే అది ఫలితం వచ్చేదాకా వదిలిపెట్టది. దాని ఫలితమే ఇవాళ మనం చూస్తున్నాం. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ముప్పై నాడు ఆ స్టోరీ కథనం టెలికాస్ట్ చేయడం జరిగింది. అండ్ ఆధార్తో సహా డిపిఓ కంప్లైంట్ చేయడం జరిగింది. డిపిఓ గారికి ఇది చూడురి ఒకసారి అమౌంట్, అప్పట అప్పటి అమౌంట్ ఇది, సారీ,
ఇగో పీడబ్ల్యూఎస్ మెయింటెనెన్స్ ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై ఆరు, పీడబ్ల్యూఎస్ వర్క్స్ and pipe line service wire.
ఇదిగో ఈ సచిన్ Sachin Sachin అని పేరు ఉంటుంది.
Okay,
ఇది సెక్రటరీ గారి దోస్తు పేరు మీద తీసుకున్నటువంటి అనేక రూపంలో తీసుకున్నటువంటి డబ్బుల వివరాలు.
పద్నాలుగు వేల
ఇది స్టోరీ చేసినాం రెండు వేల ఇరవై నాలుగులో. ఆ తర్వాత రెండు వేల ఇగో ఇది ఎప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్ జూలై పదిహేడు ఆ సమయంలో సంజాయిషి నోటీసులు పోయినాయి వీళ్ళకు.
పల్లి గ్రామానికి సంబంధించి
ఇది సంజాయిషి నోటీస్,
ఇది ఏదైతే ఈ సంజాయిషీ అని చెప్పేసి అక్కడ పాలక వర్గానికి పంపించినటువంటి నోటీసుల తాలూకు ఆధారాలు మన దగ్గర ఉన్నాయి. సో గతంలో చూసినాం మనం, ఈ వీడియో చేయడం జరిగింది. చాలా దాదాపు ఎన్ని రోజులు, సెవెన్ మంత్స్, దాదాపు ఏడు నెలల కింద దీనికి సంబంధించిన వీడియో చేయడం జరిగింది.
అది మొదటి స్టోరీ. ఇది first story, second story, third story, successful story ఇప్పుడు మీరు చూస్తున్నారు.
తర్వాత ఆ ఊరికి ఆ మండల panchayat అధికారి ఆ రికార్డ్స్ని
ఇది ఎక్కడ మొదలుపెట్టింది yudhishthira vaarta, ఎక్కడ దాకా వచ్చింది చూడండి ఒక్కసారి.
జాగ్రత్తగా ఉండండి. అవినీతి చేసే ముందట ఒక్కడికి పదిసార్లు ఆలోచించండి. సిద్దిపేట జిల్లాలో yudhishthira vaarta ఉందని గుర్తుపెట్టుకోండి. ఇగో తర్వాత అవినీతి చేసిరు, సంజాయిషి నోటీసు పోయినాయి.
సార్.
తర్వాత ఇప్పుడు సంజాయిషి నోటీసు పోయిన తర్వాత ఇగో సస్పెన్షన్ ఆర్డర్స్ వచ్చినాయి. అయిపోయిందా? అయిందా పని? ఆధారాలు ఒకసారి ఒరిజినల్ పేపర్లు కూడా నాకు ఇయ్యరు. సో ఇక్కడ క్లియర్గా in further order that during the period this order remains in force. ఏముంది? సస్పెండ్ చేసినామని చెప్పేసి క్లియర్గా the headquarter Shri Swaminath Reddy panchayat secretary is gram panchayat. So ఇక చూడండి, ఇక మళ్ళీ ఏమనంటే ఏ అయిపోయింది, ఏఐ టెక్నాలజీ ఏదో ఎడిట్ చేసిన ఆయన బాపత్ గారు కూడా ఉంటారు, వాళ్ళ గురించి అని ఇట్లా ఫిజికల్గా చూపిస్తున్నా. ఇక ఇట్లా వర్క్ చేయాలి. ఒక సారీ ఇక్కడ చెప్తున్నా, ఇద్దరు సెక్రటరీ గురించి చెప్తున్నా. ఇక్కడ సెక్రటరీ స్వామినాథ్ రెడ్డితో పాటు ఇంకొక సెక్రటరీ కూడా ఉన్నాడు. ఇద్దరు సెక్రటరీలు యాక్చువల్గా మీరు ఇప్పటిదాకా ఒకటే సెక్రటరీ అనుకున్నారు, ఇద్దరు సెక్రటరీలు సస్పెండ్ అయ్యారు. అండ్ ఆ గ్రామ పంచాయతీకి సంబంధించి sarpanch and ex ex sarpanch and ex ఉప సర్పంచ్ దగ్గర నుంచి రికవరీ కూడా చేయబోతోంది ప్రభుత్వం. సో రికవరీకి సంబంధించిన అంశాలు కూడా పెడతా. ఇదిగో సిహెచ్ హరిప్రసాద్ మీకు చూపిస్తా. సో ఇక్కడ వీళ్ళు ఆల్రెడీ క్లియర్గా చెప్పారు, వీళ్ళందరినీ సస్పెండ్ చేస్తున్నామని చెప్పేసి. సో క్లియర్గా issued as per the note order to the district collector. So ఇక్కడ స్వామినాథ్ రెడ్డి సస్పెన్షన్ ఇది. ఇగో ఇదేమో సిహెచ్ హరిప్రసాద్ అండర్ సస్పెన్షన్ చూస్తారు కదా క్లియర్గా. సిహెచ్ హరిప్రసాద్ పాత సెక్రటరీ, ఆయన తర్వాత వచ్చినటువంటి స్వామినాథ్ రెడ్డి గారు, ఇద్దరు సెక్రటరీలు సస్పెండ్ అయ్యారు. ఇక తర్వాత అసలు ముచ్చట చూడుర్రి, వీళ్ళ మీద ఆల్రెడీ ఎంక్వైరీ అథారిటీ కూడా నడుస్తూనే ఉంది, గతంలో కూడా ప్రాపర్ ఎంక్వైరీ చేసిరు. ఇక చూడుర్రి క్లియర్గా రాజన్న క్లియర్ చూపెట్టు, మన వాళ్ళకి అంకిరెడ్డిపల్లి వాళ్ళకి అర్థం కావాలి. చాలామంది ఏ మా వాళ్ళు గట్ల ఉంటే వాళ్ళు కారని అన్నారు. ఇక ఈ చూడుర్రి క్లియర్గా. ఇగో therefore in view of above it is requested the authority to issue notice for recovery of ego objectionable amount. ఏంది, ఏదైతే అభ్యంతరకరమైన ఖర్చులు ఉన్నాయో ఆ ఖర్చులను రికవరీ చేయాలని చెప్పేసి ఆ అథారిటీకి వీళ్ళు ఆర్డర్ ఇస్తున్నారు. ఏమని? Incurred against government norms for forty four lakhs sixty thousand seven forty three, నలభై నాలుగు లక్షల అరవై వేల ఏడు వందల నలభై మూడు రూపాయలు. సో అంకిరెడ్డిపల్లి గ్రామస్తులందరూ మళ్ళొకసారి వినారు, మీకు మళ్ళీ చెప్తున్నా, నలభై నాలుగు లక్షల అరవై వేల ఏడు వందల నలభై మూడు రూపాయలు మీ గ్రామ పంచాయతీలో లెక్కాపత్రం లేకుండా అభ్యంతరకర ఖర్చులు అయినాయి అని ప్రభుత్వ వీళ్ళు అధికారులు తేల్చిర్రు. అవి మీ సర్పంచ్ గారు, మీ ఉప సర్పంచ్ గారు అంటే మాజీలు, తాజా మాజీ అని పెట్టుకుంటారు కదా, అట్లా ఏమైనా పెట్టుకురేమో వాళ్ళు. ఆ తాజా మాజీలు కాస్త ఇక తాజాదనం పోయింది, ఆల్రెడీ అయిపోయింది, ఇక ఇక దాని పని అయిపోయినట్టే. ఇక్కడ ఇవన్నీ as arrears of land revenue from Shrimati B Lavan Lavanya ex sarpanch. So Shrimati Lavanya గారు మీ ఎక్స్ సర్పంచ్ గారట. సో శ్రీ జె నరసింగరావు ఎక్స్ ఉప సర్పంచ్, వీళ్ళిద్దరి దగ్గర నుంచి ఇవి రికవరీ చేయమని పెట్టేశారు. Of gram panchayat Ankireddipalli of Kondapaka mandal Siddipet district as per the section two eighty three one of one nine two of Telangana Panchayat Raj Act two thousand eighteen. So it is clear. ఇప్పటికైనా క్లియర్ అయింది అంకిరెడ్డిపల్లి గ్రామవాసులకి. అట్లాగే సిద్దిపేట జిల్లాలో ఉన్నటువంటి మాజీ సర్పంచులు, ఇప్పుడు కాబోయే సర్పంచులందరికీ కూడా క్లియర్గా చెప్తున్నాం, మీరు చట్ట విరుద్ధంగా పనిచేయకండి, రూల్స్కు విరుద్ధంగా పనిచేయకండి, అవినీతి అక్రమాలకు పాల్పడకండి, మమ్మల్ని ఎవరు చూస్తున్నారే అనుకోకండి. అడ్వకేట్ అశోక్ లాంటి వాళ్ళు చాలామంది ఉండొచ్చు, yudhishthira vaarta లాంటి వాళ్ళు చాలామంది ఉండొచ్చు. మేమే ఫా ఫస్ట్ అండ్ లాస్ట్ అని చెప్పట్లేదు, ఎవరో ఒకరు అంటే చట్టం అనేది ఒకటి ఉంది కాబట్టి అందరికీ ప్రశ్నించే హక్కు ఉంది కాబట్టి మిమ్మల్ని ఏ రోజైనా ఎవరన్నా ఏ రూపంలో అయినా ప్రశ్నించవచ్చు, ఏ రోజన్నా మీ బండారం బయటపడచ్చు. సర్పంచులు, సెక్రటరీలు అందరూ కూడా దయచేసి ప్రజాధనాన్ని, ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేయకండి, ప్రభుత్వ ఖజానాకు గండి కొట్టకండి, ప్రజల సొమ్మును తినకండి. ఇది క్లియర్గా క్రిస్టల్ క్లియర్గా చెప్తున్నాం. సో అట్లా చేస్తే గిట్ల అవుతుంది. ఇక చాలామంది ఇంకొక అపోహ ఉంటుంది సర్పంచులు ఉప సర్పంచులకు, ఏ మాకేమవుతుంది అధికారులకు అవుతుంది కదానా. సో అనుకుంటారు, ఏ మాకేం కదరా భయ్, అధికారులకు ఏమైనా అయితే సెక్రటరీ పని అవుతుంది, మనం ఏడు ఉండం కదా, మనం ఈ మనం ఏమైనా అధికారులమా అనుకుంటారు. ఇక గిట్ల ఉంటుంది కథ. ప్రాపర్ ఎంక్వైరీ జరిగితే మన ఫిర్యాదుదారుడు ప్రాపర్గా ఉంటే దాన్ని ఎంబడ పడితే చట్టాలను ప్రాపర్గా పనిచేయిస్తే ఇగో గిట్లాంటి ఫలితాలు ఉంటాయి. ఖచ్చితంగా మేము సర్పంచులమే, ఉప సర్పంచులమే, వార్డు మెంబర్లమే, మాకేం కాదని చెప్పేసి అవినీతికి పాల్పడితే చట్టం ముందు అందరూ పనిషబులే. జాగ్రత్తగా ఉండండి. సో ఇది చెల్రా అంకిరెడ్డిపల్లికి సంబంధించి సారి ప్రతిసారి చెల్రా అంకిరెడ్డిపల్లి వస్తుంది, ఎందుకంటే ఆ చెల్రా అంకిరెడ్డిపల్లి కూడా గిట్లే ఉన్న దుకాణం కాబట్టి అది కూడా ఏదో ఒక రోజు బయటకు వస్తుంది, అది కూడా ప్రాసెస్లో ఉంది. సో అది చిన్నకోడ మండలం చెల్రా అంకిరెడ్డిపల్లి, అంకిరెడ్డిపల్లి గ్రామాలకు ఏందో మరిగా ఆ ఊరిది కూడా వస్తుంది, త్వరలోనే బయట తీస్తాం. సో ఇది అంకిరెడ్డిపల్లి గ్రామానికి సంబంధించిన అవినీతి తాలూకు ముచ్చట. అయ్యో ఇవి సస్పెన్షన్ ఆడారు. సో ఇది ఎట్టకేలకు సిద్దిపేట జిల్లా కొండపాక మండలం అంకిరెడ్డిపల్లి గ్రామానికి సంబంధించిన ఇద్దరు సెక్రటరీలు సస్పెన్షన్కు గురి కావడం జరిగింది. Swaminath Reddy, Hariprasad and ex sarpanch, ex ఉప సర్పంచ్ దగ్గర నుంచి డబ్బులు రికవరీకి అయితే నోటీసులు కూడా పోవడం జరిగింది. నలభై నాలుగు లక్షల అరవై వేల ఏడు వందల నలభై మూడు రూపాయలు. ఇది ప్రస్తుతానికైతే బ్రేకింగ్ న్యూస్. మరింత పూర్తి సమాచారంతో వీళ్ళని ఇప్పటివరకైతే సస్పెన్షన్ చేసిర్రు, ఇంకా వాళ్ళ మీద సర్వీస్ రిమూవల్ చేస్తారా, వాళ్ళ మీద ఇంకెట్లాంటి యాక్షన్ ప్రభుత్వం తీసుకోబోతుంది, హైకోర్టు అట్లాంటి తీసుకోకపోతే కనుక ఇక్కడ ఫిర్యాదుదారుడు అక్కడ కూడా ఆయే ఆ పరిస్థితి అయితే కనబడట్లేదట. సో క్లియర్గా హైకోర్టు కూడా పోతానైతే అడ్వకేట్ చెప్తున్నటువంటి పరిస్థితి. సో ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి తాజా మాజీ సర్పంచ్లకు సంబంధించి ఈ సెక్రటరీలకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్. Stay tuned. సామాన్యుడి చేతిలో బ్రహ్మాస్త్రం, yudhishthira vaarta. నేను మీ ramesh potharaju.